మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? ప్రభుని కృపను బట్టి మరలా మీ ముందుకు రావడం జరిగింది. మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటనగా, శ్రేష్టమైనది ఏది లేదా పరిపూర్ణమైనది ఏది అనే అంశం మీద మీ ముందుకు రావడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ అంశంతో మనతో మాట్లాడును గాక. తన ఆత్మతో నన్ను నింపి మీతో, పిల్లలైనటువంటి మీతో దేవుడు మాట్లాడును గాక. హల్లెలూయా. ఏది ఉత్తమమైనది లేదా ఏది శ్రేష్టమైనది, ఏది పరిపూర్ణమైనదని దేవుడు ఆ విషయం మీద ఈరోజు మాట్లాడబోతున్నాడు. అయితే ఏది ఉత్తమమైనది అనే అంశం మీద బైబిల్ ఏమి వివరిస్తుంది చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకమును అగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము గాని పరిపూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. హల్లెలూయా. ప్రేమ శాశ్వత కాలముండును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో అన్నిటికంటే కంటే శ్రేష్టమైనది ఏదైనా ఉంది అంటే అది కేవలం ప్రేమ మాత్రమే. ఎందుకంటే దేవుడి ప్రేమ అయి ఉన్నాడు, ఆయన ప్రేమామయుడై ఉన్నాడు, ఆయనే ప్రేమ. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ప్రవచనములను బట్టి అతిశయిస్తున్నారు, జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నారు, ధనమును బట్టి అతిశయిస్తున్నారు. అయితే బైబిల్ చెప్తుంది ఏంటంటే, వాక్యము చెప్తుంది ఏంటంటే, వాక్యం అనగా దేవుడు, దేవుడు చెప్తుంది ఏంటంటే ప్రేమ శాశ్వత కాలముండును. నువ్వు ప్రేమించకుండా, ఇతరులను ప్రేమించకుండా, ఈ లోక ప్రేమ గురించి నేను మాట్లాడట్లేను, దేవుని ప్రేమ గురించి, దైవికమైన ప్రేమ గురించి, దేవుని ప్రేమ గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, ఈ లోక ప్రేమలు వ్యర్థము, ఈ లోక ధనము వ్యర్థము, ఈ లోక జ్ఞానము వ్యర్థము అని చెప్పి బైబిల్ చెప్తుంది. అయితే మనమందరం చాలామంది కూడా ఈ లోక జ్ఞానము తలుచుకొని సంబరపడుతుంటాం, అతిశయపడుతుంటాం. ఈ లోక ధనమును చూసుకొని అతిశయపడుతుంటాం, మిడిసిపడుతుంటాం. ఈ లోకంలో ఉన్నటువంటి కలి మనకు కలిగి ఉన్న దానిని బట్టి మనము అతిశయపడుతుంటాం. కానీ ఈ లోకము దాని క్రియలు లయమైపోబోతున్నాయి, మిక్కుటమైన వేండ్రముతో కాలిపోబోతుంది అని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. కనుక వీటి మీద మనసు పెట్టుకొనవద్దు, దైవికమైన ప్రేమ కలిగి ఉండాలని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. ప్రేమ లేని వాడనైతే నేను గనగన మోగు వంటి కంచు వంటి వాడనే అని చెప్పేసి పౌలు భక్తుడు వ్రాస్తున్నాడు. ప్రేమ లేకపోతే సమస్తము వ్యర్థమే అని చెప్పేసి ఈ యొక్క పదమూడో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం మొత్తం కూడా రాయబడి ఉంటుంది. ఈ అధ్యాయం బైబిల్ అంతట్లో కూడా శ్రేష్టమై ఉన్నది. ఎందుకంటే ప్రేమకు మించింది ఈ లోకంలో ఏదీ లేదు. ఆ ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టే, ఆ ప్రేమ అయి ఉన్నాడు కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారు మనం ఎన్ని నీతి తప్పిన క్రియలు చేసినా, ఎన్ని పాపములు చేసినా మన కొరకు ఈ లోకానికి దిగివచ్చి, పరిశుద్ధుడైన దేవుడు పాపుల కొరకు దిగివచ్చి మానవుల యొక్క పాప ప్రక్షాళన జరిగించుట కొరకు తన ప్రాణము పెట్టిన దేవాతి దేవుడై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ప్రేమ గొప్పది అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రేమ అన్నిటికంటే గొప్పది. అయితే ఇక్కడ ప్రవచనములను బట్టి కొంతమంది అతిశయిస్తున్నారట. ప్రవచనములను బట్టి ప్రవచనములు చెప్తున్నారు, దాన్ని బట్టి అతిశయిస్తున్నారు. కాబట్టి దేవుడు ప్రవచనములు నిరర్ధకమగును అంటున్నాడు, జ్ఞానము కూడా నిరర్ధకమగును అంటున్నాడు. అవి కూడా రిఫరెన్స్లు తీసుకొని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుకు చదువుకుందాం. నేనే ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేయువాడును. నేనే ప్రగల్భముల ప్రవచనములు వ్యర్థము చేయువాడును. ప్రగల్భంగా పలికేటటువంటి ప్రవచనములను వ్యర్థము చేయువాడను నేనే అంటున్నాడు యెహోవా దేవుడు. నేను చెప్పేది దేవుని ఆత్మ కలిగి ప్రవచించే వారి గురించి కాదు, దయచేసి నన్ను అర్థం చేసుకోవాలి. ప్రగల్భములు చేత ప్రవచనములు చెప్పేవారిని, స్వనీతి చేత, స్వకార్యము చేత, సొంత ఆలోచనల చేత ప్రవచనము చెప్పే వారి గురించి మాత్రమే చెప్తున్నాను. నన్ను అర్థం చేసుకోవాల్సిందిగా, దేవుని మాటలు అంగీకరించవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకొనుచున్నాను. నేను ప్రగల్భముల ప్రవచనములు వ్యర్థము చేయువాడను, సోదె గాండ్రను వెర్రి వారినిగా చేయువాడను, జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే. ఈ లోకంలో సోదె గాండ్రను వెతుకుతున్నారు, సోదెగండ్రు చెప్పేది నా జీవితం ఏం కాబోతుంది, నేను రానున్న దినాల్లో ఏం కాబోతున్నాను, రత్నాలను రాసులను నమ్ముతున్నారు, జ్యోతిష్యులను నమ్ముతున్నారు. ఈరోజు అనేక మంది లోక జ్ఞానము నమ్ముకొని వారి వెంట పరిగెడుతున్నారు, లోక జ్ఞానులను పట్టుకొని పరిగెడుతున్నారు, వారు చెప్పినట్టు నడుచుకొనుచున్నారు. ఇదిగో ఈ మూలకు వాహ గుమ్మం పెట్టండి, ఈ మూలకు కిటికీ పెట్టండి, ఈ మూలకు తలుపులు పెట్టండి అని చెప్పి చెప్తున్న వారిని పట్టుకొని ఈ లోక జ్ఞానులను అనుసరిస్తూ లోకంలో నాశనముకు వారిని వారే సిద్ధపరచుకొనుచున్నారు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ నిలిచి ఉండదు. నువ్వు ఎంత వాస్తు ప్రకారం ఇల్లు కట్టినా సరే నిలిచి ఉండదు. ఎన్ని కోట్లు సంపాదించినా నిలిచి ఉండదు. ఎన్ని ప్రగల్భములు పలికినా నీ మాటలు నిలిచి ఉండవు, అవి శాశ్వతము కాదు. ప్రగల్భములు పలుకు వారే నశించిపోతారని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. ప్రగల్భ ప్రవచనములు చెప్పు వారిని నేను వ్యర్థ వ్యర్థులు వ్యర్థులనుగా ప్రకటిస్తున్నాను అని చెప్తున్నాడు. వ్యర్థము చేయుచున్నాడు, సోదెగాండ్రను వెర్రివారిగా చేయుచున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే, నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడును, నా దూతల ఆలోచన నెరవేర్చువాడును. దేవుని సేవకులు అనగా ఎవరు అంటే దేవుని దూతలై ఉన్నారు. దేవుని దూతల యొక్క మాట ఏం చేస్తాడట? దేవుని తన సేవకుని యొక్క మాటను రూఢిపరుస్తాడు. ఆయన ఏదైతే ప్రవచనం చెప్తారో దేవుని సేవకులు, దేవుని బిడ్డలు, దేవుని ఆత్మ ప్రకారం నడుచుకుని వారు ఏదైతే ప్రవచనం చెప్తారో ఆ యొక్క ప్రవచనము, ఆ యొక్క మాట నేనే అదే ప్రవచనము దేవుని నోట నుండి దేవుని ఆత్మ కలిగిన వాడు ప్రవచించే మాట, చెప్పే వాక్యం ప్రవచనమై ఉన్నది. నేనే నా సేవకుడును సేవకుని మాటను రూఢిపరచువాడును. దేవుని ఆత్మ కలిగి వాక్యానుసారంగా ఎవరైతే మాట్లాడతారో ఆ యొక్క మాటను దేవుడు రూఢిపరుస్తాడట, నెరవేరుస్తాడట. నేనే నా సేవకుని మాటను రూఢిపరచువాడును, నా దూతల ఆలోచన నెరవేర్చువాడును. హల్లెలూయా. నా మాటలు ఎవని యందు నిలిచి ఉండునో వానిని నేను పూర్ణ శాంతి గలవాడను చేస్తాను, వాని ఆలోచనలు నేను ఎరిగి ఉన్నాను. యెహోవా ఆజ్ఞల ప్రకారం కట్టడల ప్రకారం నడుచువాడు ఆకు వాడక నీరు పారు ఏరు నడి ఒడ్డు నది ఒడ్డున నాటబడినటువంటి చెట్టు వలె ఉన్నాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. వారి యొక్క ఆలోచనలు వాక్యానుసారంగా నడుచుకున్న వారి యొక్క ఆలోచనలు దేవుడు రూఢిపరచువాడై ఉన్నాడు, వారి యొక్క ఆలోచనలు నెరవేర్చువాడై ఉన్నాడు. కనుక సోదెగాండ్రను జ్యోతిష్యులను వెదకవద్దు అని చెప్పేసి దేవుని పేరట మిమ్మల్ని కోరుచున్నాను. ఈ లోకము నశించిపోబోతున్నది. ఈ లోకము దేవుని రాకడలో అంత లయం కాబోతున్నది. దేవుని బిడ్డలు మాత్రమే ఎత్తబడి పరలోకానికి వెళ్ళబోతున్నారు. కనుక ఇంకా ఎంతకాలం గుడ్డితనంలో ఉండి సోదె గాండ్రలను వెతుకుదాం, జ్యోతిష్యులను వెతుకుతారు. ఇంకా ఎంతకాలం ఈ లోక మాయలో పడి ఈ లోక మాయ మాయలో మా మాటలు చెప్పే మనుషుల మాయలో పడి మీరెంతకాలము అటు ఇటు కొట్టుకుంటుకుంటారు? ద్విమనస్కుల వలె ఉండమనకుడి, ఏక మనసు కలిగి దేవుని యందు నిలిచి ఉండి దేవుని మాటలను ఆలకించి దేవుని సేవకుని యొక్క నోట నుండి వాక్యానుసారముగా వచ్చు మాటను దేవుడు రూఢిపరచువాడై ఉన్నాడు, వారి యొక్క ఆలోచన నెరవేర్చువాడై ఉన్నాడు. కనుక దేవుని బిడ్డల ఆలోచనలను, వారి యొక్క మాటలను అంగీకరించి, వాక్యాన్ని అంగీకరించి నడుచుకొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుచున్నాను. జ్ఞానుల యొక్క జ్ఞానమును నేను వెర్రితనముగా పెంచుతున్నాను అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో రాయబడి ఉంటుంది. ఏ శరీరియు సగం ఇరవై ఆరు నుంచి చదువుకుందాం. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూచుకొనుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఎవరు పిలువబడ్డారట? మీ పిలుపును గురించి ఒక్కసారి మీరు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు పిలుపును గురించి జాగ్రత్తగా ఆలోచించుడి, చూచుకొనుడి. మీలో లోకరీతిని బట్టి కానీ, జ్ఞానులని కానీ, గనులని కానీ, గొప్ప వంశం వారైన అనువారు కానీ అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయ పడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొనుచున్నాడు. హల్లెలూయా. అతిశయమును బట్టి దేవుని దేనిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? ధనాన్ని బట్టి దేవుడు నిన్ను పిలవట్లు పిలవలేడట. లోకరీతిని బట్టి, జ్ఞానాన్ని, నీకున్న జ్ఞానాన్ని బట్టి నువ్వు పెద్ద పెద్ద కోర్సులు చేసావని చెప్పేసి, డాక్టరేట్ నీకుందని చెప్పేసి, నువ్వు థియాలజీ చదివావని చెప్పేసి దేవుడు పిలవడట. కానీ దేవుడు వెర్రి వారిని ఎంచుకుంటున్నాడట. జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని ఎంచుకుంటున్నాడట. ఇదిగో సిలువను ప్రకటిస్తున్న వారికి సిలువ యొక్క సువార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ జీవించుచున్న వారికి, క్రీస్తులో జీవించున్న వారికి జీవించుతున్న వారికి అది నూతన శక్తియు బలమై ఉన్నదని చెప్పేసి వాక్యం సెలవిస్తున్నది. జ్ఞానుల జ్ఞానమును బట్టి ఆయన పిలవలేదు. నువ్వు గనుడు అని చెప్పేసి, బల బలవంతుడు అని చెప్పేసి, బలపరాక్రమశాలి అని చెప్పేసి, నీకు వంద మంది బలగం ఉందని చెప్పేసి దేవుడు నిన్ను పిలవలేదు. కానీ నీకు ధనం ఉందని పిలవలేదు. కానీ నీకు డాక్టరేట్ పట్టా ఉందని చెప్పేసి, థియాలజీ పట్టా ఉందని చెప్పేసి నిన్ను పిలవలేదు. కానీ ఇంకా దేనికోసం గొప్ప వంశం వాడి అని చెప్పేసి నిన్ను పిలవలేదు. కానీ ఎందుకు పిలిచాడంటే దేవుడు?
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని, అమాయకులైన వారిని, వెర్రి వారని ఈ లోకం అనుకుంటుంది కదా, వారిని దేవుడు ఏర్పరచుకున్నాడట. హల్లెలూయా. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులను దేవుడు ఏర్పరచుకున్నాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో జ్ఞానవంతులం అని చెప్పేసి మాకు చాలా జ్ఞానం ఉంది, ఎవరినైనా బోల్తా కొట్టిస్తాం, మా మాటల చేత ఆట పట్టిస్తాం, ఎవరినైనా మేము ఆట ఆడుకుంటాం, మేము వేటాడేస్తాం అని చెప్పేసి చాలామంది మాట్లాడుతుంటారు. వారి జ్ఞానములతో, కుయుక్తులతో సామాన్యులను, బలహీనులను బాధపరుస్తుంటారు, బలహీనులను ఆటాడుకుంటారు, బలహీనులను వారి యొక్క మాటల చేత, వారి యొక్క జ్ఞానం చేత పడగొడుతుంటారు, ఓడిస్తుంటారు. కానీ దేవుడు ఏర్పరచుకున్నాక మీ ఆటలు సాగవు. దేవుడేమంటున్నాడు? బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనమైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఒక టైం వస్తుంది, అప్పుడు దేవుడు బలవంతులను గద్దె దించి దీన మనస్సు గల వారిని గద్దెనెక్కిస్తాడు అని చెప్పేసి సిగ్గుపరచు బలవంతులను సిగ్గుపరిచి బలహీనులను ఘనపరుస్తాడు అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు తన దక్షిణ హస్తము క్రింద ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులై ఉండవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాను. అలాగే మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం కూడా మనం చదువుకుందాం. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. మేము జ్ఞానులమని విర్రవీగుతున్నారు చాలా మంది. అయితే దేవుడు అంటున్నాడు, ఈ లోక జ్ఞానము వెర్రితనము. అయితే మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, మమ్మల్ని ఎవరిని ఎవరు మమ్మల్ని జయింపజాలరు అని చెప్పేసి ఈ లోక జ్ఞానులు అనుకుంటుంటే దేవాతి దేవుడు చెప్తున్నాడు ఏమంటే, జ్ఞానులను వారి కుయుక్తిలోనే ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థముల వ్యర్థములని ప్రభువు తెలియజేయుచున్నాడు. హల్లెలూయా. జ్ఞానుల కుయుక్తుల్లోనే ఎవ వారు జ్ఞానులమని చెప్పి ఏ అయితే ప్లాన్ చేస్తున్నారో, ఏ అయితే ఉపాయాలు పన్నుతున్నారో ఆ యొక్క ఉపాయములో ఆ ఊరులలోనే వారిని చిక్కించదను, వారిని పట్టుకొనేదను అని చెప్పి దేవుడు వారి కుయుక్తులందే వారిని పట్టుకుంటాను, వారు వేసిన ప్లాన్లోనే వారిని ఇరికిస్తాను అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. మొర్దెకై విషయం తెలుసు కదా మనకి. మొర్దెకై విషయంలో హామాను గొప్ప ప్లాన్ వేశాను అనుకున్నాడు, ఉరికొయ్యను సిద్ధపరిచాడు. మొర్దెకై ద్వారపా ద్వారపాలకుడుగా సెక్యూరిటీగా ఉన్నాడు. అతన్ని చంపడానికి, అతను నాకు నమస్కరించలేదని చెప్పి చంపడానికి ఉరికొయ్యను సిద్ధపరిచి ప్లాన్ వేశాడు, గొప్ప ప్లాన్ వేశాడు, జ్ఞానిని అనుకున్నాడు. కానీ తన జ్ఞానం అందే దేవుడు పట్టుకొని తను చేసిన ఉరికొయ్యకు తననే బలి చేశాడు. తనే ఉరి తన ఉరికొయ్యకు తను తయారు చేసిన ఉరికొయ్యను తననే బలి చేశాడు. తన జ్ఞానమును జ్ఞానులను చెప్పుకునే వారిని తమ జ్ఞానం అందే దేవుడు పట్టుకుంటాను అని చెప్పి చెప్తున్నాడు. జ్ఞానుల యోచ జ్ఞానుల యొక్క యోచన ఆలోచన వ్యర్థమని వ్యర్థములు చేస్తానని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానులను తమ జ్ఞానమందే నేను పట్టుకుంటానని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక శ్రేష్టమైనది ఏదైనా ఉంది అంటే అది ప్రేమ అయి ఉన్నది, దేవుని యొక్క ప్రేమ అయి ఉన్నది. అలాగే మరొక మాట ఏంటంటే ఫిలిప్పీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఏడో వచనం మీరు చదివినట్లయితే అక్కడ రాయి ఉంచి ఉంటుంది ఏంటంటే, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మీకు అనుగ్రహిస్తున్నాను దేవు అంటున్నాడు దేవుడు. సమస్త ఆ సమాధానమును మీ హృదయమును ఏలనివ్వుడి. మీరు ప్రేమ కలిగి ఉండకుండా సమాధానము కల జ్ఞానము కంటే మించింది ఒకటి ఉందట. అదేంటి తెలుసా? సమాధానము. సమాధానము జ్ఞానం కంటే మించిందట. చాలా కాలం నుంచి అనుకుంటున్నారు జనాలు, ప్రజలు, సమాజం ఏమనుకుంటుందంటే జ్ఞానము గొప్పది, జ్ఞానము గొప్పది, తెలివి ఉంటే ఎట్టైనా బతకొచ్చు, తెలివి ఉంటే ఎలాగైనా జీవించవచ్చు అనుకుంటున్నారు. కానీ వాక్యం సెలవిస్తుంది ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానము కలిగి ఉండు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము కంటే కూడా సమాధానము శ్రేష్టమైనది. నువ్వు ప్రజలతోని, సంఘ బిడ్డలతోని, స నీ యొక్క సహో సన్నిహితులతోని స్నేహ సమాధానము స్నేహభావము కలిగి ఉండకుండా ఎన్ని ప్రవచనములు పలికినా, ఎంత జ్ఞానయుక్తముగా ప్రవచించినా ప్రే సమాధానము లేని ఎడల, ప్రేమ లేని ఎడల, ప్రేమించిన వాడవైన ఎడల నువ్వు కనకనలాడేటటువంటి కంచు వంటి వాడవు, కంచు వంటి దానవే. కానీ ప్రేమ లేని ఎడల నీవు నువ్వు చేసే క్రియలన్నీ నిరర్ధకమే. తన సహోదరుని ప్రేమించని వాడు ఇంకా చీకటిలోనే ఉన్నాడు, వెలుగులోనికి వాడు ఇంకా రాలేదని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కనపడేటటువంటి స్నేహితుడినే, నీ సహోదరుణ్ణే ప్రేమించలేని నువ్వు కనపడని దేవుణ్ణి ఎలాగ ప్రేమిస్తావని చెప్పేసి వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారే తనను తాను తగ్గించుకొని ఆ యొక్క పరలోకంలో దైవత్వమును విడిచిపెట్టి నరవతారిగా భూలోకంలోకి దిగి వచ్చి తమ యొక్క శిష్యుల పాదములు కడిగి ఇలాగ మీరు జీవించాలి అని చెప్పి దేవుడు చెప్తే ఈరోజు మనము ప్రగల్భాలు పలుకుతున్నాం. నేను ఫోన్ చేయాలన్నా ఆయనకి, నేను పలకరించాలన్నా, నేను పిలవాలనా, నేను ఫోన్ చేయకపోతే అతడు చేయడా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఎవరు పాదములు కడగమని నేను చెప్పట్లే, దేవుడు చెప్పిండు, యేసే చెప్పిండు. కానీ నేను పాదములు కడగమని ప్రేమ కలిగి ఉండమంటున్నాను.
సమాధానకరమైన సువార్త ప్రకటించుటకు కలిసి సమాధానం కలిగి ఉండమని చెప్తున్నాను. అది వాక్యం సెలవిస్తుంది. అది కూడా నేను చెప్పు మాటలు కాదు. సమస్తమైన నువ్వు జ్ఞానం అనుకుంటే సమస్తమైన జ్ఞానము కంటే మించింది సమాధానం అని వాక్యం చెప్తుంది. సమాధానము లేకుండా మనం ఎన్ని క్రియలు చేసినా, ప్రేమ లేకుండా మనం ఎన్ని క్రియలు చేసినా అవి నిరర్ధకములగిరిపోవును. ఇవన్నీ కూడా నిరర్ధకమగిపోవును. సహోదర ప్రేమ లేని ఎడల నువ్వు నశించిపోయేదో అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంటే, ఈరోజు నేను తగ్గించుకోవాలనా, నేనే మాట్లాడాలనా అని చెప్పేసి, నేనే తగ్గించుకోవాలనా అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఒకరినొకరు తగ్గించుకుంటూ, ఒకరినొకరు సహించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉండమని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరము కూడా ఒకరినొకరు తగ్గించుకోవాలి, అందరం కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి, అందరం కూడా ఒకరినొకరు సహించుకొనుచు ప్రేమ కలిగిన వారమై ఉండి పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనమని చెప్పేసి దేవుని వాక్యం చెలు సెలవిస్తుంటే మనము మన గొప్పలకు పోయి నేను నేను క్షమించడం ఏంటి, నేను తగ్గడం ఏంది, నేను వెళ్ళడం ఏంటి, నేను మాట్లాడడం ఏంది, వాళ్ళు మాట్లాడరా అని చెప్పేసి ఈరోజు మనము ఆ భావనలో ఉన్నామేమో. కానీ దేవుని వాక్యం మాత్రం సెలవిస్తుంది, ప్రియ బిడ్డ, ప్రేమ లేని వాడవైతే, సమాధానము లేని వాడవైతే, అందరితో సమాధానం కలిగి ఉండనట్టయితే నువ్వు చేసే క్రియలన్నీ కూడా నిరర్ధకమగులు అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుందట, ప్రేమ తప్పును కప్పుతుందట, ప్రేమ క్షమిస్తుందట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ సమాధానము కలిగి మనము నడుచుకునవలసిన వారమైనను. మనుషుల భాషలను దేవదూతల భాషలను మాట్లాడను, ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచు వంటి వాడని అంటాడు పదమూడవ వచనం. ఈ పదమూడవ అధ్యాయం అంతా కూడా మీరు చదివినట్లయితే మ్రోగడి కంచు వలె ఉంటామట మనం ప్రేమ లేకపోతే. ప్రవచించు కృపావరము కలిగి మర్మములు జ్ఞానయుక్తమైన ఎరిగిన వాడినైను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థులను అంటున్నాడు పౌలు. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నేను ప్రయోజనం నాకు ప్రయోజనమేమీ లేదు. నే ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు. అమర్యాదగా మాట్లాడుతున్నాం, తిడుతున్నాం మనం ఈరోజు. వాడెంత, వాడి బ్రతుకెంత, ఆమెంత, ఆమె బ్రతుకెంత అని మాట్లాడుతున్నాం. ప్రేమ ప్రేమ దేవుడై ఉన్నాడు. ప్రేమ నీలో ఉంటే, దేవుడు నీలో ఉంటే ఉప్పొంగవు నువ్వు. ప్రేమ నీలో ఉంటే అమర్యాదగా నడుచుకో, అమర్యాదగా ఇతరుల గురించి, సహోదరుల గురించి నువ్వు అమర్యాదగా మాట్లాడవు.
స్వప్రయోజనం కొరకు చూచుకొనదు. ప్రేమ స్వప్రయోజనం కొరకు చూచుకొనదు. త్వరగా కోప్పడదు, త్వరగా కోప్పడదు ప్రేమ. అపకార్యము అపకారము మనసులో ఉంచుకొనదు. ఒకవేళ నీకు ఎవరైనా అపకారం చేస్తే దాన్ని మనసులో ఉంచుకొనదు ప్రేమ, క్షమిస్తుంది. దుర్నీతి విషయమై సంతోషించక సత్యమునందు సంతోషించుడి. హల్లెలూయా. వారు నేను ఇంత మాట అన్నాను, వాడు ఓడిపోయాడు, నేను అతన్ని ఓడించాను అని చెప్పేసి దుర్నీతి అందు సంతోషపడక సత్యమందు సమాధానమందు సంతోషపడుడి. అన్నిటినీ తాలుకొనుడు. ప్రేమ అన్నిటినీ తాలుకుంటుందట, అన్నిటినీ నమ్ముతుందట, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది. నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు ఈరోజు. ఇతరులు సేవ ప్రకటిస్తే, సేవ చేస్తుంటే, వాక్యం ప్రకటిస్తుంటే ఓర్చుకోలేకపోతున్నావు అంటే, ఇతరులు వీడియోస్ చేసి ఆన్లైన్లో వీడియోస్ చేస్తుంటే, లేదా వాక్యం ప్రకటిస్తుంటే, సువార్త చేస్తుంటే ఓర్చుకోలేకపోతున్నావు, సహించుకోలేకపోతున్నావేమో. ఒకవేళ సహించుకోలేకపోతే ప్రేమ ప్రేమ సహించుకుంటుంది అని చెప్పేసి దేవుడు సహించుకుంటాడు. అందరూ దేవుని బిడ్డలైందరూ, అందరూ వాక్యం బోధించవలసిన వారు, అందరూ సువార్త ప్రకటించవలసిన సువార్త ప్రకటించవలసిన వారు అయినారు, అందరూ దేవుని నీతిని చాటింపవలసిన వారు. మనందరం కలిసి దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసిన వారమైనాం. దేవుని యొక్క నీతి రాజ్యమును.